హలో అండి, ఇవాళ మా సండే స్పెషల్ వచ్చేసి ఏంటనుకుంటున్నారు? చికెన్ కర్రీ అనమాట. చూడండి ఎంత బాగుందో.
వేడి వేడి చికెన్ కర్రీ ఉడకబెడుతున్నాయి చూడండి, ఎంత బాగుందో కదా.
అలానే పొడి పొడిలాడుతూ పులావ్ కూడా చేశారు.
పీస్ తీసి చూపిస్తా ఉంది పీసెస్ సూపర్ ఏమి టేస్టీ.
అలానే పెరుగు చట్నీ. ఏంటో వాయిస్ ఓవర్ ఇస్తుంటేనే నాకు నీరసంగా అనిపిస్తుంది, కానీ వీడియోస్ అప్లోడ్ చేయాలి కాబట్టి చేస్తున్నాను.
కలర్ చూడండి, టెక్స్చర్ సూపర్గా ఉంది కదా, ఏమి టేస్టీ.
ఇవాళ అంత వీడియోస్ అప్లోడ్ చేసే మూడ్ కూడా లేదు.
ఓకే, వేడి వేడి బగారా రైస్ పులావ్, వెజ్ పలావ్ చూడండి.
నిన్న కర్రీలో హెయిర్ ఉందని చెప్పారు కదా, అందరికీ thank you అండి.
ఫోన్కి ఎంత అయిపోతుంది చూసారా, super. ఎంతెంత పొడుగు వచ్చిందో చూసారా.
నా వీడియోలు వాచ్ చేసి దాంట్లో ఏమన్నా లోపాలు ఉంటున్నా కూడా చెప్తున్నందుకు చాలా thank you.
పెరుగు
నా మీద నా సబ్స్క్రైబర్స్ లవ్ చూపిస్తున్నందుకు చాలా thank you అండి. షార్ట్ కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి.
పెరుగు చట్నీ లేకుండా వస్తుందో చూడండి పెరుగు చట్నీ సూపర్, ఏమి టేస్ట్ ఇది కూడా.
తప్పకుండా చిన్న కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్. రైతా కూడా బాగుంది కదా.
ఈ వీడియో కనుక నచ్చినట్టయితే.